అందరికీ నమస్కారం. నా పేరు బాలు. ఆ, Andhra Pradesh State Ward Administrative Secretaries Association ఆ, స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా S P S R Nellore JAC Joint Action Committee, సచివాలయ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీకి ఆ, ట్రెజరర్గా వ్యవహరిస్తూ ఉన్నాను. ఆ, అయితే ఈరోజు ఆ, సచివాలయ ఉద్యోగులు ఆ, ఆ, ఇటీవల కాలంలో సచివాలయ ఉద్యోగుల మరణాలను మనం చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి ఆ, గౌరవ ముఖ్యమంత్రి గారికి వినయపూర్వక అభ్యర్థనను ఆ, మా సచివాలయ ఉద్యోగుల అసోసియేషన్స్ అందరి తరపున ఈరోజు తమరికి తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను సార్. అయితే ఆ, ఇందులో భాగంగా సచివాలయ ఉద్యోగులు రాష్ట్రానికి వెన్నెముక అని అంటారు. కానీ వెన్నెముకగా పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగుల పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో ఎవరూ చూడట్లేదు, వారి యొక్క మరణాలను ఎవరూ పట్టించుకోవట్లేదు అనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. దీనిపైన ఒక సీరియస్ అడ్మినిస్ట్రేటివ్ రివ్యూ అనేటువంటిది జరగాలి అనేటి అని సచివాలయ ఉద్యోగులందరి తరపున ఈరోజు కోరుకుంటా ఉన్నాము. రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి, ఏ ఉద్యోగులకు లేనటువంటి ఒత్తిడి కేవలం క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులు మాత్రమే, సచివాలయ ఉద్యోగుల మీద మాత్రమే ఉండడం అత్యంత దారుణమని ఈ సందర్భంగా తమరికి విన్నపించుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈరోజు వెన్నెముకగా పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగుల పరిస్థితిని ఎవరూ చూడట్లేదు. ఎందుకు అనంటే లేట్ టెలికాన్ఫరెన్స్లు, సర్వేలు, టార్గెట్లు, యాప్లు అప్డేట్లు, ఫీల్డ్ పనులు, జీవితం మొత్తం కూడా మేము విధులకే అంకితం అన్నట్లు ఈరోజు సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఉంది. కుటుంబం కుటుంబాలను కనీసం కుటుంబంతో కూడా గడపలేనటువంటి పరిస్థితి సచివాలయ ఉద్యోగులకు ఉంది. అయితే ఈ ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే దాదాపు ఒక మూడు నుంచి ఆరు నెలల వ్యవధిలోనే దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది సచివాలయ ఉద్యోగుల మరణాలను మనం చూడవచ్చు. అయితే ఇక్కడ ఒక ఉద్యోగం మరణిస్తే ఒక ఉద్యోగి మరణిస్తే అది ఒక సంఖ్య కాదు, దాన్ని మనం ఒక సంఖ్యగా చూడకూడదు. ఒక కుటుంబం, ఒక ఉద్యోగం మరణిస్తే ఒక కుటుంబం చిన్నాభిన్నమవుతుంది, పిల్లలు అనాథలు అవుతారు, తల్లిదండ్రులు ఆదరణ కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈరోజు ప్రధానంగా సచివాలయ ఉద్యోగుల సమస్యలను కానీ చూసుకున్నట్లయితే సార్, ఈరోజు సచివాలయ ఉద్యోగులకి ఎవరికి కల్పించినటువంటి బహుళ శాఖల కనులు, బహుళ శాఖల పనులు, మల్టీ డిపార్ట్మెంట్ వర్క్స్ని సచివాలయ ఉద్యోగుల మీద మోపుతుండడం అత్యంత బాధాకరం. అదేవిధంగా మల్టీ బాసిజం, ఎక్కడ ఏ వ్యవస్థలో చూడలేదు సార్ ఇలాంటి సిస్టమ్ని. మల్టీ బాసిజంని కేవలం సచివాలయ వ్యవస్థలోనే చూస్తున్నాం. కేవలం ఒక లక్ష్యాన్ని ఆధారం చేసుకుని టార్గెట్ బేస్డ్ ప్రెజర్ అనేటువంటిది ఈరోజు తీసుకుంటూ సచివాలయ ఉద్యోగులు మరణిస్తూ ఉన్నారు. ఇది అత్యంత బాధాకరం, అత్యంత దారుణంగా సచివాలయ ఉద్యోగుల అందరి తరపున మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా తగినంత సిబ్బంది సచివాలయ సచివాలయాల్లో లేకపోవడం అనేటువంటిది మరొక ప్రధాన సమస్యగా ఈరోజు తెలియజేయచ్చు. ఎందుకంటే దాదాపు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల కుటుంబాలు ఉండేటువంటి సచివాలయాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ సిబ్బంది కొరత ప్రాపర్గా లేకపోవడం వలన కొంత సచివాలయ ఉద్యోగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు మా యొక్క ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే, ఈ ఒత్తిడి వలన మరణిస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఒక serious administrative review serious administrative review అనేటువంటిది జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము. రాబోయే ముప్పై సంవత్సరాలు ఏదైతే మనం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనుకుంటున్నామో సార్, ఒక దార్శికత కలిగినటువంటి వ్యవస్థను కేవలం సచివాలయ ఉద్యోగులు మాత్రమే తయారు చేయగలరు. మీ యొక్క అడుగు జాడల్లో మేము అద్భుతంగా పనిచేయగలం సార్. కాకపోతే proper utilization of secretaries employees అనేటువంటిది గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు సార్. అది మీకు ఈరోజు విమన వినమ్రతంగా తెలియజేస్తూ ఉన్నాము. మమ్మల్ని టార్గెట్ బేస్డ్ సిస్టంలోనే ముంచేస్తున్నారు కానీ ప్రొడక్టివ్ బేస్లో వాడట్లేదు అని మరొకసారి మీకు స్పష్టం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆఫీస్ సమయాల్లోనే టెన్ థర్టీ టు మా యొక్క ప్రధాన డిమాండ్లు టెన్ థర్టీ టు ఫైవ్ లోపు మాకు ఆఫీస్ విధులను కేటాయించాలని ప్రధానంగా మా డిమాండ్లను మా ప్రధాన మా డిమాండ్లో ప్రధానమైన డిమాండ్ సార్ అది. అదేవిధంగా స్పష్టమైనటువంటి జాబ్ చార్ట్, మా జాబ్ చార్ట్లో ఉండే విధులను మాత్రమే మాకు కేటాయించండి. ఈ అడిషనల్ సర్వీస్ని వీలైనంత తొందరగా మాకు మా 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 మీద ఉన్నటువంటి భారాన్ని తగ్గించాలని వినమ్రంగా వేడుకుంటున్నాం సార్. సర్వేలకు ప్రత్యామ్నాయంగా ఎవరినైనా అలాట్ చేస్తే కొంతవరకు ప్రొడక్టివ్ బేస్లో సెక్రటేరియట్స్, సచివాలయాలు అద్భుతంగా పనిచేస్తాయి. స్వర్ణగ్రామం, స్వర్ణ వార్డులు ఈరోజు రాబోయే కాలంలో అద్భుతంగా పనిచేస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు, ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ స్కీమ్ కింద సచివాలయ ఉద్యోగులకు త్వరితగతాన రావాల్సినటువంటి ఇంక్రిమెంట్ని ఇమీడియట్గా రిలీజ్ చేయాలి. అందరూ ప్రతి ఎంప్లాయీకి కూడా ఆరు సంవత్సరాలు పూర్తవగానే వాళ్ళకి ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ స్కీమ్ కింద వాళ్ళకి ఇంక్రిమెంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుద్ది. కానీ సచివాలయ ఉద్యోగులు ఏం పాపం చేశారో కానీ వాళ్ళకి సపరేట్ జీవో రావాలి, ఇంకొకటి రావాలని చెప్పేటువంటి పరిస్థితి ఈరోజు అన్ని జిల్లాల్లో, అన్ని పెద్ద కార్పొరేషన్స్లో కూడా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రెండు నోషనల్ ఇంక్రిమెంట్స్, ఈ సచివాలయ ఉద్యోగులకి రావాల్సినటువంటి రెండు నేషనల్ ఇంక్రిమెంట్ను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఒక స్పష్టమైన ప్రమోషన్ ఛానల్ని క్రియేట్ చేయాలని, అదేవిధంగా ఇంకా ఏదైనా కానీ సర్వీస్ నిబంధనలను మార్పు చేసి మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించగలిగితే ఒక రకంగా సచివాలయ ఉద్యోగులకు ఊరట కలిగించేటువంటి అంశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరోసారి స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని వినమ్రంగా వేడుకుంటున్నాం సార్, సచివాలయ ఉద్యోగుల మరణాలపై ఒక సీరియస్ అడ్మినిస్ట్రేటివ్ రివ్యూ అయితే ఖచ్చితంగా జరగాలి. రాబోయే కాలంలో సచివాలయ ఉద్యోగుల సంబంధించి మరింత మేము మరింత ఒత్తిడి లేకుండా పనిచేయాలని అనుకుంటున్నాం sir. Let us live sir, we are working for our state sir. Thank you, thank you very much.